హలో అండి, welcome to Sahithya Raju's kitchen. ఈరోజు వీడియోలో ఎగ్ బజ్జీని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. విధానాన్ని ప్రాసెస్లోనికి వెళ్ళి చూసేద్దాం రండి. ఈ ఎగ్ బజ్జీలని ప్రిపేర్ చేసుకోవడం కోసం ముందుగా గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోండి. అందులో ఒక టేబుల్ స్పూన్ నూనెని వేసి వేడవనివ్వండి. ఇందులో నేనైతే ముందుగా ఇక్కడ ఒక 6 కోడిగుడ్లని ఉడికించి పొట్టు తీసి పెట్టుకున్నానండి. ఈ కోడిగుడ్లని ప్యాన్లోనికి వేసుకొని ఒక నిమిషం పాటు ఇలాగ లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించి వీటిని ఒక ప్లేట్లోనికి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పోసుకొని ఆయిల్ వేడయ్యేలోగా మనం శనగపిండి మిశ్రమాన్ని రెడీ చేసుకుందాం. చూడండి, ఇలా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో ఒక బౌల్ వరకు శనగపిండిని వేసుకోండి. అలాగే రుచికి సరిపడా ఉప్పుని, ఒక స్పూన్ కారాన్ని, పావు స్పూన్ పసుపుని, పావు స్పూన్ వంట సోడాని, పావు స్పూన్ ధనియాల పొడిని, అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు వాముని తీసుకొని ఇలా చేతిలో వేసుకొని క్రష్ చేసి వేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి స్పూన్ తోటి పొడిగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోనికి వాటర్ని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ పిండి బ్యాటర్ని వీడియోలో చూపిస్తున్న విధంగా పలుచగా కాకుండా అలాగని చిక్కగా కాకుండా వీడియోలో చూపిస్తున్న విధంగా మిక్స్ చేసి తీసుకోండి. ఇప్పుడు ఇలా మిక్స్ చేసుకున్నటువంటి శనగపిండి మిశ్రమాన్ని పక్కన పెట్టుకొని మనం ముందుగా వేయించి పెట్టుకున్నటువంటి కోడిగుడ్లు కొంచెం చల్లారాయండి. ఇప్పుడు వీటిని వీడియోలో చూపిస్తున్న విధంగా ఎడ్జికి తగలకుండా మధ్యలో ఇలా ఘాట్లు పెట్టి తీసుకోండి. ఇలా ఘాట్లు పెట్టి తీసుకోవడం వల్ల మనం బజ్జీలను డీప్ ఫ్రై చేసేటప్పుడు పేలుతాయన్న భయం లేకుండా ఉంటుందండి. ఇప్పుడు ఇలా ఘాట్లు పెట్టి తీసుకున్న తర్వాత ఆయిల్ని చూద్దాం. చూడండి, ఆయిల్ అయితే మనకి బాగా హీట్ అయింది. ఇప్పుడు స్టవ్ మంటని మీడియం టు హై ఫ్లేమ్ మీదకి అడ్జస్ట్ చేసుకుంటూ మనం ఘాట్లు పెట్టి ఉడికించుకున్నటువంటి కోడిగుడ్లను ఒక్కొక్కటిగా తీసుకుంటూ వాటిని శనగపిండి మిశ్రమంలో ఇలా డిప్ చేసి శనగపిండి అంతా ఎగ్గుకి బాగా కోట్ అయ్యే విధంగా ఇలా కోట్ చేసుకున్న తర్వాత ఒక్కొక్కటిగా మనము వీటిని ఆయిల్లోనికి వేసుకోవాలి. ఇలా ఒక్కొక్క కోడిగుడ్ని శనగపిండి మిశ్రమంలో ముంచుకొని మనము డీప్ ఫ్రై పెట్టుకున్నటువంటి ఆయిల్లోనికి ఒక్కొక్కటిగా వేసుకున్న తర్వాత ఇవి ఒక సైడ్ కాలిన తర్వాత వీటిని మరొక సైడ్కి టర్న్ చేసుకొని ఇలా రెండు వైపులా మంచిగా మనకి క్రిస్పీగా గోల్డెన్ కలర్లోకి వేయించుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోనికి తీసుకొని రెడీగా పక్కన పెట్టుకుందాం. అలాగే చూడండి, మనకి కొంచెం శనగపిండి బ్యాటర్ అనేది మిగిలింది కదా, ఇది వేస్ట్ అవ్వకుండా ఉండటం కోసం ఇందులో ఇలా కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్ని అలాగే పచ్చిమిర్చి, కరివేపాకుని వేసుకొని మనం మెత్తటి పకోడిని వేసుకోవచ్చండి. ఇలా మెత్తని పకోడిని కూడా రెండు వైపులా క్రిస్పీగా అయ్యేంతవరకు వేయించి తీసుకున్నామంటే మనకి టేస్టీగా మెత్తని పకోడీ కూడా రెడీ అవుతుంది. అలాగే చూడండి, ఇప్పుడు మనం డీప్ ఫ్రై చేసుకున్నటువంటి ఎగ్ బజ్జీలను తీసుకొని వీటిని ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా మీకు కావాలంటే పొడవాటిగా అయినా కట్ చేసుకోవచ్చండి. లేదంటే ఇలాగ 4 ముక్కలుగా కట్ చేసుకొని దీని మీద కొంచెం చాట్ మసాలాని అలాగే సన్నగా కట్ చేసినటువంటి ఉల్లిపాయలు, కొత్తిమీర వేసుకొని మనం టేస్టీ టేస్టీగా సర్వ్ చేసుకున్నామంటే మనకి వేడి వేడిగా ఎగ్ బజ్జీ రెడీ. ఓకే అండి, చూస్తారు కదా ఎగ్ బజ్జీని అలాగే మెత్తటి పకోడీని ఏ విధంగా ప్రిపేర్ చేసుకున్నామో. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేసి వీడియోకి ఒక లైక్ చేసి ఒక కామెంట్ అనేది పెట్టండి. అలాగే ఈ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching.